నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. అద్భుతమైన ప్రకృతి రమణీయతకు చిరునామా ఉత్తరాంధ్ర ప్రాంతం, మంత్రి కందుల దుర్గేష్. Visakhapatnam లో జరిగిన రీజనల్ ఇన్వెస్టర్స్ టూరిజం సమ్మిట్ వేదికగా ఒక వెయ్యి రెండు వందల పదిహేడు కోట్ల విలువైన ఎనిమిది పర్యాటక ప్రాజెక్టుల ఎంఓయూలపై రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ సంతకాలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అద్భుత ప్రకృతి రమణీయతకు చిరునామా ఉత్తరాంధ్ర ప్రాంతం అన్నారు. ఇక్కడకు పర్యాటక ప్రాజెక్టులు తీసుకురావటం ద్వారా ఈ ప్రాంతాన్ని మరింత వృద్ధి చేస్తామన్నారు. ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన పర్యాటక అభివృద్ధికి ఉన్న అవకాశాలను, వనరులను ఆయా జిల్లాల కలెక్టర్లకు చక్కగా వర్ణించారని మంత్రి దుర్గేష్ అన్నారు. నేటి సమ్మిట్తో రాష్ట్ర పర్యాటక రంగానికి మహర్దశ పట్టుకుందని తెలిపారు. పర్యావరణ హిత అంశాలతో నవనవోన్మేష సుందర వదనారవిందంగా ఉత్తరాంధ్ర ప్రాంతం విరాజిల్లుతోందని మంత్రి దుర్గేష్ అన్నారు. అందమైన ప్రకృతి సౌందర్యం ఒకవైపు, అద్భుతమైన అటవీ సంపద మరోవైపు, సుదీర్ఘ విశాల తీరం ఇంకో పక్కన ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దృశ్యకావ్యంగా ఉందన్నారు. ఈ క్రమంలో విశాఖలో ప్రాంతీయ సదస్సు ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. గడిచిన ఐదేళ్లలో గతి తప్పిన పర్యాటక రంగాన్ని పట్టాలెక్కించేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోందన్నారు. ఇన్వెస్టర్లు తమ తమ పర్యాటక ప్రాజెక్టుల ద్వారా ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని సుసంపన్నం చేస్తారని భావిస్తున్నామన్నారు. క్షేత్రస్థాయిలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తే పర్యాటకాభివృద్ధి జరుగుతుందన్నారు. విజయవాడలో నిర్వహించిన సదస్సుకు అనేక మంది ఇన్వెస్టర్లు ముందుకు వచ్చారని, వాటిని అమలు చేసే దిశగా ముందుకు వెళ్తున్నామన్నారు. పర్యాటక రంగ వృద్ధి కోసం ఇన్వెస్టర్లు తమదైన శైలిలో ఆలోచనలు పంచుకోవాలని కోరారు. వినోదంతో కూడిన పర్యాటకం ఉల్లాసాన్నిస్తుందన్నారు.
ఈనాటి కార్యక్రమం ఒక సదస్సుగా ఏర్పాటు చేసుకుని ప్రభుత్వం ఏ కార్యక్రమాన్ని చేయాలనుకుంటుందో, ఈ రాష్ట్రంలో ఏ రకమైన అవకాశాలని ప్రభుత్వం మీకు అందజేయడానికి ముందుకు వస్తుందో, దాన్ని మీరు ఏ రకంగా అందిపుచ్చుకుని మీకున్నటువంటి ఆలోచనల్ని, చేయాలనుకున్నటువంటి ప్రాజెక్టుల్ని పట్టాలెక్కించడానికి ఒక నాంది ప్రస్తావనగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే దానికి ఇంత పెద్ద సంఖ్యలో విచ్చేసినటువంటి ఇన్వెస్టర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు చాలా విషయాలు కలెక్టర్స్ అందరూ కూడా వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని అంశాలని కూడా తెలియజెప్పారు. ఇక ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది, ఒక అందమైనటువంటి ప్రకృతి సౌందర్యం ఒక పక్కన, అద్భుతమైనటువంటి అటవీ సంపద మరో పక్కన, చాలా సుదీర్ఘమైనటువంటి పొడవుగా ఉన్నటువంటి సముద్ర తీరం మరో పక్కన, ఇలాంటి అద్భుతమైనటువంటి పర్యాటక హితమైనటువంటి అంశాలతోటి నవనవోన్మేష సుందర వదనారవిందగా విరాజిల్లుతున్నటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతం. ఈ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ ఒక ప్రాంతీయ సదస్సును ఏర్పాటు చేసుకోవడం ద్వారా గతంలో స్పీకర్ గారు చెప్పినట్లుగా ఒక ఐదు సంవత్సరాల పాటు గతి తప్పినటువంటి పర్యాటక రంగాన్ని మళ్ళీ పట్టాలెక్కించడానికి ఏ రకమైనటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి మాటను మీకు తెలియజెప్పడం ద్వారా మీరు ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో వారు ముందుకు రావటానికి, తద్వారా ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాజెక్టుల ద్వారా సుసంపన్నం చేయడానికి మీరు ముందుకు వస్తారనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. స్పీకర్ గారు చెప్పినటువంటి అన్ని మాటల్ని నేను ఏకీభవిస్తున్నాను. కానీ మమ్మల్ని మీరు కొంచెం, మేము ఇంకా ఆరు నెలల పసికూనలం, మా పసికూనల్ని కొంచెం కనికరించండి. తప్పనిసరిగా మీరు కోరుకున్న విధానం ఏదైతే ఉందో ఆ విధానంలో ఈ రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి మేము పూర్తిగా కృషి చేస్తాం. అందులో మొట్టమొదటి మెట్టుగా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఎంతో కాలంగా చాలామంది కోరుకుంటున్నటువంటి పర్యాటక రంగాన్ని కూడా పారిశ్రామిక రంగంగా గుర్తించండి, తద్వారా పారిశ్రామిక రంగానికి ఇచ్చేటువంటి రాయితీల్ని మాకు కూడా ఇవ్వండి అనేటువంటి మాట మనం చాలా కాలంగా వింటూ ఉన్నాం. ఇప్పుడు స్పీకర్ గారు చెప్పిన విధంగానే అందులో మార్పుకి తొలిమెట్టుగా ఈ మధ్య కాలంలోనే ముఖ్యమంత్రి గారు పర్యాటక రంగం పట్ల ప్రత్యేకమైనటువంటి అభినివేశం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పర్యాటకం పర్యావరణం రెండూ బాగుండాలని ఆలోచించేటువంటి ఉప ముఖ్యమంత్రి గారు, వారు కలిసి ఈ పర్యాటక రంగానికి ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా మీ దృష్టిలో పెడుతున్నాను. ఏవైతే పరిశ్రమలకు ఇచ్చేటువంటి రాయితీలు ఉంటాయో ఆ రాయితీలన్నీ కూడా పర్యాటక ప్రాజెక్టులకు ఇవ్వాలనేటువంటి ఆలోచన చేయడానికి కారణం ఏంటంటే, ఏదైతే పెద్దలు చెప్పినటువంటి మాటల్ని సాకారం చేయటానికే ఆ కార్యక్రమాన్ని చేపట్టాం. అదేవిధంగా మరొక ముఖ్యమైనటువంటి అంశం, ఒక కొత్త పాలసీని కూడా వెంటనే తీసుకురావడం జరిగింది. దానికి టూరిజం డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఐదు సంవత్సరాల కాలానికి సంబంధించి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ టూరిజం పాలసీ, ఈ పాలసీ ద్వారా ఏదో ఒక చోట ఒకరోజు సందర్శనకు వచ్చేటువంటి పర్యాటకుడు ఆ ఒక్క రోజుకే పరిమితం కాకుండా ఒక మూడు నాలుగు రోజులు ఆ ప్రాంతాల్లో ఉండాలి. ఆ ప్రాంతాల్లో ఉండటం ద్వారా తాను ఆహ్లాదం పొందటం మాత్రమే కాకుండా పర్యాటక రంగానికి ఆర్థికపరమైనటువంటి వనరులు సమకూర్చే విధంగా మన కార్యక్రమాలు ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ పాలసీని కొత్తగా తీసుకురావడం జరిగింది. ఏదైతే ఇందాక పెద్దలు స్పీకర్ గారు చెప్పినటువంటి మాట ఉందో, మనం అక్కడ సౌకర్యాలు కల్పించకపోతే ఒకరోజు వచ్చినటువంటి వ్యక్తి ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళిపోతాడు తప్పితే అక్కడ ఉండే అవకాశం ఉండదు కనుక అక్కడ సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యతని ఈ ప్రభుత్వం గుర్తించింది కనుకే ఖచ్చితంగా మేము రాబోయే రోజుల్లో ప్రతి పర్యాటక కేంద్రాన్ని, ప్రతి సందర్శన కేంద్రాన్ని కూడా రెండు మూడు రోజులు ఉండడానికి అనువుగా ఏ రకమైన కార్యక్రమాలు చేయాలో వాటన్నిటినీ తప్పనిసరిగా చేపడతామనేటువంటి మాటని ఈ సభ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఏవైతే ముఖ్యమైనటువంటి అంశాల గురించి మనం మాట్లాడుతూ ఉన్నామో, ఔత్సాహికుల్ని ఇందులో ఇన్వాల్వ్ చేయాలనేటువంటి మాట, దానికి సంబంధించే ఇవాళ పర్యాటక రంగానికి సంబంధించి ఏదో ప్రభుత్వం చేయాలి, ప్రభుత్వమే చేయగలుగుతుంది అనేటువంటి మాటను పక్కన పెట్టేసి ఇందాక పెద్దలు చెప్పిన విధంగా ఆర్థికపరమైనటువంటి భారం ఈ ప్రభుత్వమే చాలా ఎక్కువ ఉంది. దానికి కారణం రాజకీయపరమైనటువంటి కారణాల గురించి ఈ వేదిక మించి నేను మాట్లాడిన కానీ దానికి గడిచిన ఐదు సంవత్సరాల కాలం ఒక కారణం కావచ్చు. దానివల్ల ఆర్థికపరమైన భారం ఈ ప్రభుత్వం మీద పడినప్పటికీ కూడా ఇవాళ దీన్ని పర్యాటక రంగాన్ని అన్ని ఇజాల కంటే కూడా టూరిజమే ఇక రాబోయే రోజుల్లో ప్రధానం అవుతుందనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు ఏదైతే చెబుతున్నారో ఆ ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తా ఉన్నాం. దాంతోపాటు ముఖ్యమంత్రి గారు ఈ మధ్య కాలంలో చెప్పారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మాత్రమే కాదు, public private people participation P ఫోర్గా దీన్ని రూపాంతరం చేసి కార్యక్రమాలు చేపట్టాలని. అందులో భాగంగానే ఇవాళ మీ అందరితో కలిసి కూర్చోవటం, పర్యాటక రంగం అభివృద్ధి చెందాలంటే దానికి సంబంధించినటువంటి ఒక కార్యాచరణ మనకు చాలా అవసరం. దానికి మేము ఒక్కళ్ళమే కూర్చుని డిపార్ట్మెంట్లో సీనియర్ అఫీషియల్స్ లేకపోతే రాజకీయ రంగంలో ఉన్నటువంటి పెద్దల నాయకులు కూర్చుని మాట్లాడుకుంటే సరిపోదు. క్షేత్రస్థాయిలో ఎవరైతే ఔత్సాహికులు ఉన్నారో, ఎవరైతే ఉత్తమమైనటువంటి ప్రాజెక్టులు నిర్మించాలనేటువంటి ఆలోచనలు ఉన్నారో వారి యొక్క భావజాలాన్ని కూడా ఇందులో పొందుపరచాలి. మీరు అక్కడి నుంచి చెప్పే మాటలే మాకు శిరోధారి అవుతాయి తప్పితే టాప్ డౌన్ అప్రోచ్ అనేది మేము ఇష్టపడడం లేదు. బాటమ్ టాప్ అప్రోచ్ కావాలనేటువంటి మాటనే మేము ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం. అందుకే ఈ సదస్సులను ఏర్పాటు చేయటం, విజయవాడలో ఒక కేంద్రీకృతమైనటువంటి సదస్సును ఏర్పాటు చేసాం. అనేక మంది మనకి ఇన్వెస్టర్స్ ముందుకు వచ్చారు. వారందరూ కలిసి కొన్ని ప్రాజెక్టులు కూడా ముందు పెట్టడం జరిగింది. వాటిని అమలు చేసే దిశలో ఉన్నాం. అదేవిధంగా ప్రాంతీయ సదస్సులను ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఆలోచన చేశాం. ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో నేను ఇందాకే చెప్పినట్లుగా పెద్దలందరూ చెప్పిన విధంగా అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయతకి మారుపేరుగా నిలిచినటువంటి ప్రాంతం ఏదైనా ఉంటే అది ఉత్తరాంధ్ర ప్రాంతం మాత్రమే అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతంలో కొన్ని ప్రాజెక్టులు తీసుకువచ్చే విషయంలో మీ యొక్క ఆలోచనలు తీసుకోవడానికి, అందుకే ఇవాళ మధ్యాహ్నం నుంచి మీతో ఒక్కొక్కరితో మాట్లాడడం జరుగుతుంది. ఎవరైతే ముఖ్యమైన వ్యక్తులు కొన్ని ప్రాజెక్టులు చేయాలనుకుంటున్నారో వారందరినీ కూడా ఒకరితో ఒకరితో ఒక్కొక్కరితో మాట్లాడి వారి ఆలోచనలు తీసుకుని ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్ళటానికి ఇక్కడ మేము చెప్పే మాటలతో పాటు ఇందాక ఏదైతే పెద్దలు స్పీకర్ గారు చెప్పిన మాటలకు ప్రతి ఒక్కరు కూడా స్పందించారు. మీరు స్పందించారంటే మీకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి, ఏ రకంగా పర్యాటక రంగం ఉంటే బాగుంటుందనేటువంటి ఆలోచన మీలో ఉందగనకే దానికి అంత బాగా స్పందించారు. ఆ రకమైన కార్యక్రమాలు మీరు చెప్పినట్లుగానే ఎంటర్టైన్మెంట్ లేకపోతే పర్యాటక రంగం లేదు. ఆ ఎంటర్టైన్మెంట్ అంటే ఇవాళ మీరు చెప్పిన విధంగానే అది మనం లీగల్గా కూడా ఇస్తున్నాం కనుక ఈ లిక్కర్కి సంబంధించినటువంటి అవకాశాలను ఇవ్వటం. అదేవిధంగా చాలామంది క్రూజుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడో గోవాలో మన డబ్బంతా వెళ్ళిపోతుంది, శ్రీలంకకి మన డబ్బంతా వెళ్ళిపోతుంది. ఇటువంటి నేపథ్యంలో మన ప్రాంతాల్లో మనం ఎందుకు క్రూజ్ ఎంటర్టైన్మెంట్ని ప్రారంభించకూడదు? మొత్తం ఏ రాష్ట్రానికి లేనటువంటి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవునా ఉన్నటువంటి సముద్ర తీరం మనకు ఉన్నటువంటి గొప్ప వరం. ఇంత పొడవైనటువంటి సముద్ర తీరం ఉన్నప్పుడు ఇక్కడ మనం క్రూజ్ ఎంటర్టైన్మెంట్ని ఎందుకు టేకప్ చేయకూడదు? దీని గురించి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గతంలో ప్రారంభించినటువంటి ఒక కార్యక్రమం ఇక్కడి నుంచే ప్రారంభించారు. పాండిచేరి గవర్నమెంట్ ఇబ్బంది పెట్టడం వల్ల ఆగింది. ఇప్పుడు మళ్ళీ last time South India tourism ministers conclave జరిగినప్పుడు ఆ మీటింగులు మేము పార్టిసిపేట్ చేసి అక్కడ ఉన్నటువంటి పాండిచేరి గవర్నమెంట్ వారితో, అక్కడికి వచ్చినటువంటి కేంద్ర మంత్రి షెకావత్ గారితో మాట్లాడడం జరిగింది. వారు కూడా సూత్రప్రాయంగా అంగీకరించారు. త్వరలోనే క్రూజ్ ఎంటర్టైన్మెంట్, క్రూజ్ హబ్ను కూడా ఇక్కడి నుంచే, Visakhapatnam నుంచే ప్రారంభిస్తామనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను.